హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నేను ఇంతకుముందు మీకు ఒక వీడియో అప్లోడ్ చేశాను, గులాబీ చెట్టు కొమ్మలు ఎలా నాటితే నాటుకుంటాయి అనేది ఆ వీడియోలో నేను క్లియర్గా చెప్పాను అనమాట. ఆ కొమ్మలు అయితే ఇవేనండి. నేను ఇవి నాటి 5 డేస్ అవుతుంది, కానీ దీనికి ఉన్న ఆకులు వాడిపోలేదు. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా, అంటే మంచు పడుతూ ఉంటుంది మార్నింగ్ టైమ్స్, డే అంతా కూడా కూల్గానే ఉంటుంది కాబట్టి ఈ ఆకులు అనేటివి అలానే ఉండిపోయాయి. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఈ ఆకులు కొద్దిగా ముదురుకున్నాయి అన్నమాట. సో అందువల్ల ఈ ఆకులను అయితే నేను కట్ చేస్తున్నాను. ఈ ఆకుల్ని కట్ చేయడం ఎందుకు, అలానే వదిలేయచ్చు కదా, ఇవి వాడిపోయిన తర్వాత అవే రాలిపోతాయని కూడా మీకు డౌట్ రావచ్చు. నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, అంటే నార్మల్గా గులాబీ చెట్లకి అప్పుడప్పుడు ఇలా ముదిరిపోయిన ఆకులు కట్ చేస్తూ ఉండాలి అని చెప్పాను కదా. అలానే మనం నాటిన చెట్లకు కూడా వెంటనే కట్ చేయకూడదండి. ఒక 4-5 డేస్ ఆగిన తర్వాత, అంటే వాడిపోయేకి స్టార్ట్ అవుతాయో అప్పుడు మనం ఆ వాడిపోయేకి స్టార్ట్ అయిన ఆకులన్నింటినీ కూడా కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఈ కొమ్మలు నాటుకుంటే కొత్త చిగురులు అనేటివి వేస్తాయి. ఆటోమేటిక్గా మనకి ఈజీగా తెలిసిపోతుందండి మన చెట్టు నాటుకుందా లేదా అనేసి. ప్రజెంట్ అయితే నేను నాటిన కొమ్మలకి ఆకులన్నీ, అంటే వాడిపోయిన ఆకులన్నీ ఇలా కట్ చేస్తాను అనమాట. జస్ట్ ఊరికే కొమ్మలు మాత్రమే పెట్టాను. ఈ కొమ్మలు నాటుకుంటే ఇంకొక 3-4 డేస్లో వీటికి చిగుర్లు వస్తాయి. లేదంటే ఇంకా అవి చిగుర్లు రాలేదంటే ఆ కొమ్మలు పోయినట్లే, ఇంకా మళ్ళీ కొత్త కొమ్మలు నాటాలన్నమాట. నేను నాటినంత వరకు ఇప్పటి వరకు అయితే ఆల్రెడీ ఈ చెట్టువి నేను కొమ్మలు ఒకసారి నాటాను, నాటుకున్నాయండి, చాలా బాగా వర్కౌట్ అయింది. సో ఇప్పుడు కూడా నాటుకుంటాయని నేను అనుకుంటున్నాను. వీటికి ఎరువుగా నేను ఇక్కడ టీ పొడి, కొద్దిగా గుడ్డు పెంకులు ఉంటాయి కదండి, బాయిల్డ్ ఎగ్ గుడ్డు పెంకులు, అవి కూడా వేసాను అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, ఆల్రెడీ నేను ఇంతకుముందు నాటిన గులాబీ చెట్లకి చాలా పువ్వులు కాసాయండి. ఎప్పుడు కాస్తూనే ఉంటాయి. అంటే ఈ కాపు అయిపోయిన తర్వాత ఈ పువ్వులు నేను ఎప్పుడైతే కట్ చేస్తానో అప్పుడు అందులో ఉన్న పండు బారిన ఆకులన్నీ కూడా నేను కట్ చేసేస్తాను అనమాట. సో అలా కట్ చేయడం వల్ల కొత్త చిగుర్లు వచ్చి ఆ చిగుర్లకి మళ్ళీ మొగ్గలు వస్తూ ఉన్నాయి. ఇక్కడ మీకు ఈ చెట్లను చూస్తేనే మీకు అర్థమైపోతుంది, ఒక చెట్టుకి ఇన్ని పువ్వులు రావడం అంటే నార్మల్గా అయితే అన్ని చెట్లకి ఇలా రావండి, మనం తీసుకునే కేర్ బట్టి ఇలా వస్తాయన్నమాట. నేను నాటిన చెట్లు అయితే ఇంతవరకు చాలా పువ్వులే పూసాయండి. ఇది మాత్రమే కాదు, ఇంతకుముందు నా దగ్గర వైట్ కలర్ గులాబీ చెట్టు ఉండింది కదా, చాలా పూసాయండి. కాకపోతే బన్నీ దాన్ని ఒకరోజు విరగొట్టేసింది, అది కూడా నేను మీకు వీడియో సెండ్ చేశాను. అలా విరగొట్టడం వల్ల అది పోయింది మొత్తానికే చెట్టు, లేకపోతే అది కూడా చాలా మంచిగా పూసేదండి పువ్వులు అయితే. అది పోయినప్పుడు ఫస్ట్ కొన్ని రోజులు నాకు చాలా బాధేసింది, ఎందుకంటే ఇన్ని పువ్వులు పూసే చెట్టు, చాలా మంచిగా పూసే చెట్టు పోయింది అనేసి. అందులో దాన్ని చాలా హైట్ వరకు పెంచానండి, చాలా హైట్ ఉండింది అది కూడా చెట్టు. ఒక్క దెబ్బకి అది ఇరగొట్టేసింది అనమాట. కానీ దాని ప్లేస్లో ఇప్పుడు మళ్ళీ నేను పింక్ కలర్, అంటే బేబీ పింక్ కలర్ గులాబీ చెట్టు అయితే నేను నాటాను. ఇప్పుడు మీరు చూసారు కదా కొమ్మలు, అదే చెట్టు అనమాట. మరి నెక్స్ట్ ఈ చెట్టు ఎలా నాటుకుంటుందో ఏమో చూడాలి. ఓకే అండి, మరి ఇప్పుడు నేను నాటిన గులాబీ చెట్టు కొమ్మలు ఎప్పుడైతే చిగురు వేస్తాయో అప్పుడు నేను మళ్ళీ మీకు కొత్త వీడియో అనేది సెండ్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.